karkataka rashi వారు మీ జీవితాంతం ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. ముందే చెప్పేస్తున్న ఊహించని పరిణామాలు మీ లైఫ్లో కలగబోతున్నాయి. karkataka rashi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? karkataka rashi వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో వీరు ఏ విధంగా మసులుకోవాలి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. కన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka raasi వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో karkataka rashi వారికి ఏ విధమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. karkataka రాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో ఊహించని పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి చిత్తశుద్ధి అనేది మీకు చాలా అవసరంగా ఉంటుంది. ఈ సమయం వీరి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ముందుగా karkataka rashi వారు సా అక్షరం, తెలుగు అక్షరం సా అక్షరము, ఇంగ్లీషు అక్షరము ఎస్ అక్షరంతో ఏ స్త్రీ పేరు అయితే మొదలవుతుందో ఆ స్త్రీతో మీరు ముందుగా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఆ అక్షరము, తెలుగులో ఆ అక్షరము, ఇంగ్లీష్లో ఏ అనే అక్షరముతో ఏ స్త్రీ పేరైతే మొదలవుతుందో ఆ స్త్రీతో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ ఇద్దరు స్త్రీలతోనూ మీరు జీవితాంతం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. వీరిద్దరికీ కూడా మీరు చాలా దూరంగా అయితే ఈ సమయంలో ఉండాల్సి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అనవసర విషయాలతో కాలాన్ని వృధా చేయవద్దు. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. శివారాధన శుభప్రదం. అప్రయత్నమైనటువంటి కాలం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగాలి. అదృష్టవంతమైన కాలం కనిపిస్తుంది. సత్ఫలితాలు కూడా కలుగుతాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి ప్రశంసలను కూడా అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక్క కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తుంది. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా కలిసి వస్తాయి. కాలం సంతోషదాయకంగా సాగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా మీకైతే సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలోనే చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతూ ఉన్నాయి. అంతేకాదు, వీరు పట్టిందల్లా కూడా ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. వీరు ఈ సమయం కొన్ని రకాల మనుషులతో కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు ఇప్పటి వరకు కూడా పెట్టిన ఖర్చులన్నింటికీ కూడా ప్రతిఫలం అయితే లభిస్తుంది. అయితే ఈ రాశి వారికి మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టి ఉన్నారో ఇప్పటి వరకు కూడా అటువంటి పెట్టుబడుల నుంచి మంచి ఆర్థిక లాభాలు అయితే వస్తాయి. వ్యాపార విస్తరణకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీరు మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవడానికి అన్ని ప్రయత్నములు కూడా చేస్తారు. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మార్చి నెల 2025 నుండి కూడా శని మీ 9వ ఇంట్లోకి సంచరిస్తాడు. దీని కారణంగా మీ స్నేహితులతో మీ యొక్క సయోధ్య అనేది ఆశింపబడుతుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి అడుగడుగునా కూడా మీకు సహకరిస్తారు. ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నవారికి లేదా శృంగారం కోసం చూస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం వారికి ప్రయోజనం చేకూరుస్తుంది మరియు సానుకూలంగా ఫలితాలు కూడా పొందుతుంది. వ్యాపార రంగంలో మీరు గుర్తింపు కూడా పొందుతారు. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఒప్పందం నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలకు మీకు చాలా ప్రయోజనంగా కూడా ఉంటాయి. మీరు మంచి మొత్తంలో ఈ సమయంలో డబ్బు కూడా సంపాదిస్తారు. కర్కాటక రాశి వారు తమ జీవితంలో కొత్త గమనాన్ని కూడా ఛేదిస్తారు. ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనము లేదా ఇంటి పనుల కొరకు చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. అయితే మే నెల 2025 నుండి కూడా రాహువు మీ 8వ ఇంటి గుండా, కేతువు మీ 2వ ఇంటి గుండా సంచారం చేయబోతున్నందున మీరు మీ యొక్క ఖర్చుల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు గ్రహాల యొక్క ఈ దశ మీకు ప్రతికూల ప్రభావాలను కూడా కలిగించవచ్చు. అనవసరమైన ఖర్చులు కూడా పెరగవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నట్లుగా మీకు కూడా అనిపిస్తుంది, కానీ మీరు ఏమీ కూడా పొదుపు చేయలేదు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభప్రదమైనటువంటి లాభదాయకమైనటువంటి పథకంలో మీరు పెట్టుబడి పెట్టడం మానుకోవలసి ఉంటుంది. ఈ కాలంలో చేసిన పెట్టుబడులు మీకు చాలా నష్టాన్ని కలిగించే డీల్గా కూడా ఉండవచ్చు. మీరు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయాలి. ఈ సంబంధాల్లో కొన్ని హెచ్చుతగ్గులు కూడా కలగవచ్చు. 2025 చివరి నెలలు మీ జీవితంలో అద్భుతమైనటువంటి కష్టతరమైనటువంటి సమయాలలో ఒకటిగా చెప్పవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని వివాదాలు కూడా కలగవచ్చు. మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోలేదని వారు భావిస్తుంటారు. ఈ సమయంలో మీరు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య దూరం పెరగకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రోలర్ కోస్టర్ లాగా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని వీరు గడుపుతారు. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. ఈ రాశి వారికి నమ్మించి మోసం చేయుట చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం కూడా అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి కలిగి ఉండదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.